జగనన్నఏమో ప్రభుత్వ స్కూల్స్లో కార్పొరేట్ స్థాయి విద్య అంటుంటే, ఇక్కడేమో టీచర్లు లేక హై స్కూల్కి ఎలిమెంటరీ టీచర్లను వేశారు. ఇదేందయ్యా స్వామి, ఇలాగుంటే 10th class పిల్లల గతేంటి అంటే అదంతే అంటున్నారు అధికారులు. ఈ దుస్థితి ఉదయగిరి మండల పరిధిలోని బనగానపల్లి పంచాయతీ బిజ్జంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నెలకొంది. ఉపాధ్యాయుల కొరత ఉందని తమ సమస్యలు వెంటనే ఉన్నతాధికారులు తీర్చాలని గ్రామస్తులు, విద్యార్థులు పాఠశాల ఎదుట ఆందోళన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాలలో 31 మంది విద్యార్థులు 10వ తరగతి చదువుతున్నారని, వారికి సైన్స్, ఇంగ్లీష్, సోషల్ సబ్జెక్టులకు ఉపాధ్యాయులు లేరని ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో ఎన్నోసార్లు మండల, జిల్లా స్థాయి అధికారులకు చెప్పుకున్న ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. తాత్కాలికంగా ఇటీవల ఎలిమెంటరీ స్కూల్ ఉపాధ్యాయులను ఇన్ఛార్జీలుగా వేయడం వల్ల 10వ తరగతి విద్యార్థులకు సబ్జెక్టుల విషయంలో అంతగా పట్టు లేకుండా పోయిందని వాపోయారు. పరిస్థితి ఇలాగే ఉంటే మార్చిలో జరగబోయే 10వ తరగతి పరీక్షల్లో విద్యార్థుల గతేమిటని నిలదీశారు.
బిజ్జంపల్లిలో హై స్కూల్లో టోటల్ 140 మంది పిల్లకాయలు ఉన్నారు. 10th క్లాస్కి వచ్చేసి 31 మంది ఉన్నారు. 12 మంది టీచర్స్ ఉండాల్సి ఉంది, 7 మంది ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుంది. ఇద్దరు ఇన్ఛార్జీలకు వచ్చారు. పిఎస్ టీచర్ అసలు లేడు, సోషల్కి సంబంధించి కానీ లేదు. ఎంఈఓ గారి దృష్టికి కానీ తీసుకెళ్ళాము. అయినప్పటికీ ఎలిమెంట్ స్కూల్ నుంచి ఇన్ఛార్జిగా ఒకరికి వేశారు. ఆ పిల్లగాలికి అతను చెప్పే సబ్జెక్టు పూర్తిగా అర్థం కావట్లేదు. అంటే చిన్న పిల్లకాయలు చెప్తున్నాడు కాబట్టి 10th class వాళ్ళకి చెప్పే అతను స్పెషల్గా ఒక టీచర్ కావాలి. దానికోసం ఎంఈఓకు వీళ్ళందరికీ ఇచ్చాము. వాళ్ళు డిఏకు చెప్పమన్నారు. డిఏ దృష్టికి కానీ తీసుకెళ్ళాము. ఈ మధ్య త్వరలో చెప్తామన్నారు కానీ ఇంతవరకు చెప్పలేదు. ఎగ్జామ్స్ అయితే దగ్గర పడుతున్నాయి, 10వ తరగతి పరీక్షలు.
10వ తరగతి పరీక్షల దగ్గర తొందరగా
ఇప్పుడు ఈ దెబ్బతో పిల్లగాళ్ళు మొత్తం ఫెయిల్ అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది కానీ ఫెయిల్ కానీ అయితే మా స్కూల్ హై స్కూల్ కానీ ఎత్తేసే పరిస్థితికి కానీ దారితీస్తుంది. కాబట్టి మా పిల్లకాయల భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని మమ్మల్ని
ఉన్నతాధికారులు దయ ఉంచి హై స్కూల్ని కాపాడమని.
ఉన్నతాధికారులు దయించి మా పిల్లకాయలని మంచి ఉపాధ్యాయులను వేసి భవిష్యత్తుని నిలబెడతారని ఆశిస్తున్నాం.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ nellore నరుకూర్ సెంటర్లో నీకు కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ ఉన్న వెంచర్.
ఓ, నిజంగానే అన్నీ ఉన్నాయా ఇందులో?
ఎంట్రన్స్లో పెద్ద arch, club house, swimming pool, cement roads. Hello, Electricity with transformer. ఇంకా చాలా ఉన్నాయి. విశాలమైన పార్కులు, స్వచ్ఛమైన ground water, wonderful drainage system, 100% vastu, NUDA approval కలిగిన లేఅవుట్ అంటే తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
అయితే ఇంద్రప్రస్థ అంటే
ఎటువంటి సంకోచం లేని Nellore లో నెంబర్ 1 వెంచర్ ఇది తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.